అందరికీ సంక్రాంతి పండగ శుభాకాంక్షలు. ఎస్, ఈ రోజు మనమైతే హైటెక్ సిటీలోని శిల్పారామంకి వచ్చేసాము. ఇక్కడ చూస్తే సంక్రాంతి సంబరాలు బాగానే జరుగుతున్నాయి. అయితే ఎవ్రీ ఇయర్ ఎంత బాగా ఏర్పాటు చేస్తారో ఈ ఇయర్ కూడా అలాగే ఏర్పాటు చేస్తారు. అయితే చాలా మంది కూడా వచ్చారు. అయితే ఎవరైతే హైదరాబాద్ వాళ్ళు ఉంటారో, ఎవరైతే విలేజ్కి వెళ్ళని వాళ్ళు ఉంటారో, సో ఇక్కడికి వచ్చి ఆ పండగ వాతావరణాన్ని ఫీల్ అవుతూ ఉంటారు. సో లోపలికి వెళ్ళి మనం కూడా ఏంటి కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం రండి. ఎస్, మనం లోపలికి అయితే ఎంటర్ అయ్యాము. సో ఇక్కడ చూస్తే చాలా క్రౌడ్ ఉంది. అసలు సంక్రాంతి పండగ మొత్తం మనకి శిల్పారామంలోనే కనిపిస్తుంది. అంతమంది క్రౌడ్ ఉన్నారు. అసలు వీళ్ళు వాళ్ళని కాదు, అన్ని స్టేట్స్ నుంచి ప్రతి ఒక్కరు చిన్నవారు పెద్దవారు అందరు వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు. లోపల కూడా మనకు చాలా రకాల యాక్టివిటీస్ అవుతున్నాయి. హరిదాసులు కానీ, బుడబొక్కలు కానీ, సోది చెప్పేవాళ్ళు అన్నీ ఉన్నాయి. ఒకసారి పదండి వెళ్దాం, చూద్దాం, అన్ని ఎంజాయ్ చేద్దాం మనం కూడా. అమ్మా, ఎలా అనిపించిందమ్మా శిల్పారామం?
బాగుంది, బాగుందమ్మా.
మన సాంప్రదాయం అంతా గుర్తొచ్చిందా?
అదే అదే, అందుకే పిల్లల్ని తీసుకొచ్చా చూపిద్దామని. అవన్నీ చూపిస్తే కదా వాళ్ళకు కూడా తెలియాలి కదా.
అవును, ఏమేమి చూసారైతే?
అన్ని కంగిరేతులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్ని ఐటమ్స్ చూసుకున్నా.
అంటే ఒక్కొక్క దానికి అంటే మీకు తెలుసా దాని ప్రత్యేకత ఏంటి, అవన్నీ తెలుసా? అంటే ఎందుకు పెడతారు ఏంటి అని?
మన సంక్రాంతి అయితే నెల రోజులు ఉంటుంది కదా పండగ. నెల రోజులు.
మీరు ఇక్కడోలేనా, తెలంగాణనేనా?
ఇక్కడే పుట్టి పెరిగి అన్నిది.
ప్రతిసారి వస్తారా మరి ఇక్కడికి?
వస్తా, వచ్చి తీసుకుని వెళ్తాను పిల్లల్ని.
పిల్లలకు కూడా తెలియజేయాలి కాబట్టి.
మరి వాళ్ళకి తెలియదు కదా ఎన్ని రోజులు ఉంది.
అవును,
ఇప్పుడు తెలుసుకున్నారు కదా, అదేంటి కొవ్వు అంటున్నారు, అది ఇది అని చెప్తున్నారు కదా వాళ్ళు, అట్లా అన్నట్టు.
సో ఖచ్చితంగా వాళ్ళు కూడా తెలుసుకోవాలి.
మరి తెలుసుకోవాలి కదమ్మా, జనరేషన్ మనతోటే ఉంటే ఎట్లా, వాళ్ళకి కూడా తెలియాలి కదా.
హలో సార్, నమస్తే, హ్యాపీ సంక్రాంతి.
సేమ్ టు అమ్మా, thank you.
నిన్న మొన్నటి వరకు చూస్తేనేమో అసలు ట్రాఫిక్ లేదు, కానీ శిల్పారామం దగ్గర ఆల్మోస్ట్ మొత్తం ట్రాఫికే ఉంది.
శిల్పారామం దగ్గర లోపల ఇన్సైడ్ ఇవాళ సంక్రాంతి కాబట్టి పాపులేషన్ పబ్లిక్ బాగా వచ్చారు. దగ్గర దగ్గర ఒక 60,000 పీపుల్ దాకా వచ్చారు. ఇక్కడ వాళ్ళు పికపింగ్ డ్రాపింగ్ గురించి కూడా స్లో అయిపోతుంది. అయినా కూడా మా పోలీసు ఎక్కువ మంది ఉండేసేసి ట్రాఫిక్ని క్లియర్ చేస్తున్నాము. పబ్లిక్ వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, వచ్చే వాళ్ళు వస్తున్నారు కాబట్టి ట్రాఫిక్ స్లో అవుతుంది.
ఎవ్రీ ఇయర్ ఇంతే ట్రాఫిక్ ఉంటుందా?
ఎవ్రీ ఇయర్ ఇంతే ఉంటుంది. సంక్రాంతి కాబట్టి ఇంక ఈరోజు ఈసారి కొద్దిగా ఎక్కువ ఉంది పబ్లిక్.
మీరు ఎలా కోఆపరేట్ చేస్తారు కానీ ఎలా చూసుకుంటారు మరి?
అదే వీళ్ళందరినీ కూడా పబ్లిక్ని రోడ్డు క్రాస్ చేసే వాళ్ళని కూడా వాళ్ళకి ఏమి యాక్సిడెంట్స్ కాకుండా మా వాళ్ళ కూడా మేము కూడా కోఆపరేట్ చేసి బయటకు అటు పంపిస్తున్నాం అవతల side. At the same time public request ఏంటంటే పార్కింగ్ అయిపోయింది, ఇంకేమైనా వచ్చే వాళ్ళు కూడా ఉంటే మాత్రం వాళ్ళు ఇక్కడ వస్తే ఇంకా చాలా ఇబ్బందికరంగానే ఉంటుంది కాబట్టి పార్కింగ్ లేదు కాబట్టి ఇక్కడ వచ్చే వాళ్ళు అవాయిడ్ చేయడం మంచిది అనుకుంటున్నాను.
ఈ శిల్పారామం దగ్గర పార్కింగ్ కానీ అదంతా ఎలా చేస్తున్నారు?
పార్కింగ్ ఓన్లీ ఇన్సైడ్ ఒక 250-300 వెహికల్సే పడతా ఇందులో ఇన్సైడ్ పార్కింగ్ అవుతాయండి. కాబట్టి ఇక్కడ వచ్చే వాళ్ళు వేల మంది ఉన్నారు. పార్కింగ్ కూడా ప్రాబ్లం కాబట్టి ఇప్పుడు ట్రాఫిక్ స్లో అవుతుంది.
Right sir, thank you sir.
Thank you.
మొగుడొస్తాడే తల్లి, నీకు తొందరలోనే పెళ్ళయితే తల్లి, బొట్టంటే మొగుడే తల్లి, కాటుకంటే బిడ్డలే తల్లి, కాశీలోన విశాలాక్షి పలుకు, బెజవాడ దుర్గమ్మ తల్లి పలుకు, పలుకోయమ్మ పలుకు, సోదోయమ్మ సోది.
ఎప్పుడు వస్తారమ్మా ఇక్కడికి?
మేము ప్రతి ఎవ్రీ ఇయర్ వస్తూ ఉంటాము. మేము ఇక్కడికి రావడం చాలా ఆనందకరంగా ఉంది. ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరు మాతో సోది చెప్పించుకోవడము, ఇలా ఇంటర్వ్యూస్ తీసుకోవడం మాకు చాలా హ్యాపీనెస్గా ఉంది. గత 23 సంవత్సరాల నుంచి మేము ఇక్కడికి వచ్చి మా పెద్దలు మేము అందరూ చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది.
23 సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నారు శిల్పారామంకి. ఏంటి మరి ప్రతిసారి తేడా ఏంటి, ఏం కనిపిస్తుంది?
ప్రతి సంవత్సరం ఇంతే ఫ్లోటింగ్తో, ఇంతే ఆనందంతో, వేరే వేరే వాళ్ళు రావడము, వేరే వేరే ఇతర రాష్ట్రాల నుంచి, వేరే వేరే స్టేట్స్ నుంచి రావడము, మా దగ్గరకు వచ్చి ఈ విలేజ్లో అన్ని ప్రోగ్రామ్స్ చూడడం మాకు ఎంతో హ్యాపీనెస్గా ఉంది.
మీ వృత్తి సో చెప్పడం అమ్మా?
వృత్తి సోచ్
అయితే తర్వాత ఏం చేస్తారు ఇక్కడ చెప్పేసిన తర్వాత మళ్ళీ?
house wife. House wife.
House wife.
Yes.
ఇంకా అక్కడ నార్మల్ రోజులో కూడా చెప్తారా?
నార్మల్ రోజుల్లో పిల్లల్ని చూసుకోవడం, స్కూల్కి పంపి, ఇంకా అది నార్మల్లే. ఓన్లీ ఈ సీజన్లో మాత్రము, ఈ సంక్రాంతి 3 డేస్ మాత్రము మేడం మాకు పీడిఎఫ్ మేడం ఇవ్వడము, మేము ఇలా ప్రోగ్రామ్స్ చేయడము, ఇక్కడ ఉంటాం.
ఈ గెటప్ ఇలానే ఉంటది కదా?
ఇలాగే ఉంటాం.
ఎన్ని రోజులు ఉంటారు ఇక్కడ మరి?
3 days staying.
3 days ఇక్కడే ఉంటారు.
ఇక్కడే ఉంటాం. ఫుడ్
మరి జనాలు కానీ అదంతా ఎలా వస్తారు?
జనాలు మేడం ఇప్పుడు TV9, VTV అట్లాగా అన్నీ రావడము, స్క్రోలింగ్లు చేయడము, అట్లా టీవీలో చూసి అందరూ ఇక్కడ విలేజ్ వాతావరణం ఉన్నది అనని దాన్ని చూసి అందరూ వస్తూ వెళ్తూ ఉంటారు.
Thank you.
Thank you.
మనతో పాటు హరిదాసులు ఉన్నారు, మాట్లాడదాం, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హ్యాపీ సంక్రాంతి అండి, సంక్రాంతి శుభాకాంక్షలు.
అందరికీ కూడా ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈనాడు మకర సంక్రాంతి అంటే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినటువంటి రోజు. మరి ఈ రోజు అందరూ కూడా ఆనందంగా ఉత్సాహాలతో మరి ఆ సూర్య భగవాన్ని ప్రార్థించి, ఆ శ్రీమన్నారాయణ్ణి ప్రార్థించి, మరి చక్కగా మనకు ఆయురారోగ్యాలు భోగభాగ్యాలు ప్రతి ఇంటా కలగాలని మరి మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటూ, మరి ఇది హరిదాసు పాత్ర అండి. మరి తలపైన అక్షయ పాత్ర ధరించి హరినామ సంకీర్తన చేస్తూ ఈ సంక్రాంతి నెలకంట పెట్టినటువంటి నెల రోజులు కూడా హరిదాసు చక్కగా గ్రామాల్లో తిరుగుతూ ఉంటాడు.
ప్రతి సంవత్సరం వస్తారా ఇక్కడికి?
ప్రతి సంవత్సరం వస్తామండి ఇక్కడికి. మన శిల్పారామం వారు పల్లెటూరులో ఉండేటటువంటి వాతావరణాన్ని ఇక్కడికి తీసుకురావడానికి, పల్లెటూరుకి వెళ్ళలేనటువంటి వారు, సొంత గ్రామాలకు వెళ్ళలేనటువంటి వారికి ఇక్కడ గ్రామాన్ని ఇక్కడికి తీసుకొచ్చి ఆహ్లాదకరంగా ఉండే విధంగా వారి వారి పిల్లలతోటి వారి వారి బిడ్డలతోటి చక్కగా ఇక్కడికి తీసుకొచ్చి హరిదాస్ అంటే ఈ విధంగా ఉంటాడు, గంగిరెద్దుల వారంటే ఈ విధంగా ఉంటాయి, బుడబొక్కల వారంటే ఈ విధంగా ఉంటాయి. మన తెలుగువారి పెద్ద పండుగ సంక్రాంతి. ఇటువంటి తెలుగువారి పెద్ద పండుగకు వచ్చేటటువంటి కళారూపాలు ఏ ఏ విధంగా ఉంటాయి, ఇవన్నీ కూడా ఇక్కడ అందరూ చూసి చాలా ఆనందిస్తున్నారండి. మాకు చాలా సంతోషంగా ఉంది.
ఎన్ని రోజులు ఉంటారు ఇక్కడ?
ఇక్కడ ఒక 4 రోజులు ఉంటామండి. మరి 4 రోజులు కూడా మరి ఒక ఆల్రెడీ మరి రోజుకు 3 రోజులు అవుతుంది. మరి రేపు మరి ఎల్లుండి కూడా మేము ఉండొచ్చు. మరి కాబట్టి ఈ ఉన్నన్ని రోజులు కూడా అందరినీ కూడా ఆనందింపజేస్తూ చక్కగా హరినామ సంకీర్తన చేస్తూ జై శ్రీమద్రమారమణ గోవిందో హరి తారక మంత్రము కోరిన దొరికెను ధన్యుడనైతిని ఊరన్నా మీరిన కాలుని దూతల పాలిటి మృత్యువు ఎనిమది నమ్మన్నా తారక మంత్రము కోరిన దొరికెను ధన్యుడనైతిని ఓరన్నా. జై శ్రీమద్రమారమణ గోవిందో హరి హరిలో రంగ హరి వైకుంఠవాస హరి భద్రాచలవాస హరి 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 అంటూ చక్కగా హరినామ సంకీర్తన చేస్తూ అందరినీ ఆనందింపజేస్తున్నాం. జై ఇందిరారమణ గోవిందో.
హలో అండి, హ్యాపీ సంక్రాంతి.
హ్యాపీ సంక్రాంతి అండి మీకు కూడా.
ఎప్పుడు వస్తారా ఇక్కడికి శిల్పారామంకి?
మేము ప్రతి సంక్రాంతికి వచ్చి ఇక్కడ మా ఫ్యామిలీతో స్పెండ్ చేస్తూ ఉంటుంటాం. ఇక్కడ చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది క్రౌడ్ అండ్ ఈ కొయ్య వాళ్ళు చూసారా మీరు ఇప్పుడు దాకా. సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో మా మైండ్ ఫ్రీ గానికి కొంచెం ఫ్రెష్ గానికి ఇక్కడికి వస్తాం, చాలా బాగుంటుంది.
మీరు ఇక్కడేనా, ఇక్కడ వాళ్ళేనా? అంటే ఇక్కడే తెలంగాణనే.
ఇక్కడే మాది, ఇక్కడ ఇక్కడ లోకల్ తెలంగాణ.
ఇంకా ఏంటి, ఇంకా ఎలా అనిపిస్తుంది అంటే ఇప్పుడు ప్రజెంట్ ఎవ్రీ ఇయర్ వస్తారంటున్నారు కదా, ఏంటి చేంజ్?
ఎవ్రీ సంక్రాంతికి వచ్చి స్పెండ్ టైం చేస్తాం. ఈసారి కన్నా కొంచెం పోయినసారి కన్నా ఈసారి కొంచెం బాగా క్రౌడ్ ఎక్కువ రావడం జరిగింది. అండ్ వాళ్ళ ఫ్యామిలీస్తో కూడా బాగా వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు. సో ప్రజలందరూ సో బాగా అనిపిస్తుంది.
మంచి సంక్రాంతి అంటే ఇక్కడే ఉన్నట్టు అనిపిస్తుంది.
మంచి సంక్రాంతి అయితే నాకు తెలిసి హైదరాబాద్ ఉన్న క్రౌడ్ అంతా ఇక్కడే ఉంది అనిపిస్తుంది నాకైతే. సో హ్యాపీగా ఉంది బాగా. మా ఫ్యామిలీతో కూడా రావడం జరిగింది నేను కూడా. సో మంచిగా అనిపించింది.
రైట్ అండి, హ్యాపీ సంక్రాంతి అండి.
సేమ్ టు అండి.
ఎలా అనిపిస్తుంది శిల్పారామంకి వచ్చారు కదా, ఇంత క్రౌడ్ ఉంది, పండగ అంతా ఇక్కడే అనిపిస్తుంది.
సేమ్ టు. చాలా బాగుందండి. ఎప్పుడు ఇట్టే వస్తుంటాము, బాగానే ఉంది. ప్రతి ప్రతి సంవత్సరం వస్తామండి.
ప్రతిసారి వస్తారా? మీరు ఇక్కడేనా?
ఇక్కడే అండి,
మీరు ఇక్కడే లోకల్.
లోకలే లోకలే.
సో ఏం చేస్తారు వచ్చి?
ఎంజాయ్ చేస్తామండి చూసి అంతే. వాటర్.
ఎంజాయ్ చేస్తారు. Hello, happy Sankranti.
Happy Sankranti.
ఎలా అనిపిస్తుంది ఇక్కడికి వచ్చావు కదా?
నేను ఫస్ట్ టైం వచ్చిన, చాలా మంది ఉన్నారు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఫస్ట్ టైం వచ్చావు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. పండగ అంతా ఇక్కడే ఉన్నట్టు అనిపిస్తుంది కదా. సో ఏంటి మీ ప్రాపర్ గా అనేది అంతా ఎక్కడ?
మాది వనపర్తి, ఇక్కడే తెలంగాణ. మేము రీసెంట్గానే హైదరాబాద్కి షిఫ్ట్ అయినాం, అందుకే ఫస్ట్ టైం వచ్చి
ఏం చేసావు మరి ఇక్కడికి వచ్చి? ఏమైనా షాపింగ్ అలాంటివి ఏమైనా చేసావా? ఎస్, అక్కడ బుడబుక్కలోలు, హరికృష్ణ అందరూ ఉన్నారు కదా, అందరూ చూసావా?
షాపింగ్ చేస్తాం.
Right, thank you.
Thank you.
ఎస్, శిల్పారామంకి మెయిన్గా చాలా మంది ఇది లైక్ చేసి కూడా వస్తారు. ఏంటంటే ఇక్కడ చిన్న ఒక లేక్ ఉంటుంది, దాంట్లో బోటింగ్ ఉంటుంది. సో బోటింగ్ కూడా చాలా మంచి ఎక్స్పీరియన్స్, చాలా మంది వస్తారు. అసలు చిన్న పెద్ద తేడా లేకుండా ఈ బోటింగ్ ఎక్స్పీరియన్స్ అనేది చేస్తున్నారు. సో నార్మల్ డేస్లో చేస్తున్నారు, అలాగే ఈ పండగ వేళ కూడా చాలా మంది వచ్చి ఇక్కడ ఈ బోటింగ్ ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు. చాలా బాగుంది. ఒకసారి మీరు చూస్తున్నట్టయితే మీకు అర్థమవుతుంది. హలో అండి, హ్యాపీ సంక్రాంతి.
Happy Sankranti ma'am.
ఎలా అనిపిస్తుంది శిల్పారామంకి వచ్చారు? చాలా హడావిడిగా ఉంది కదా.
యా, చాలా ఇయర్స్ తర్వాత వచ్చాము. సో చాలా బాగుంది ఇక్కడ. సో మేము ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ కల్చరల్ యాక్టివిటీస్ కూడా చూస్తున్నాము. లైక్ హరిదాస్ వీళ్ళందరూ వాళ్ళు చెప్తున్నవన్నీ చాలా బాగుందండి.
ఎస్, ఎక్కడ మీ నేటివ్? ఇక్కడేనా?
మా నెగిటివ్ వచ్చేసి సుచిత్రాలో ఉంటామండి మేము. సో ఇక్కడ చాలా యాక్టివిటీస్ అన్నీ చాలా బాగున్నాయి అండ్ వ్యూ కూడా చాలా బాగుంది అనమాట.
వ్యూ కూడా చాలా బాగుంది.
ఎస్.
అయితే మీరు నార్మల్ డేస్ లో వచ్చారా?
లేదండి, నేను 6 ఇయర్స్ సేమ్ సంక్రాంతి టైంలోనే వచ్చాను అనమాట.
ఆహా,
సో మళ్ళీ ఇప్పుడు రావడం మా ఫ్యామిలీతో వచ్చాను అనమాట.
సో చాలా బాగా అనిపిస్తుంది కదా.
యా, చాలా బాగుంది.
Yes, right and thank you.
Thank you అండి.
హలో తాత, సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
సంక్రాంతి పండుగకు గంగిరెద్దుల పండుగమ్మ వచ్చాము. తిరుపతి పోయింది, ఆట నేర్చుకున్నది, చదువుకున్నది. గంగిరెద్దుకు దానం అయ్యాలి, ధర్మం పెట్టాలి, మంచి మంచి వస్త్రాలు ఇస్తుండ్రు, కొత్త కొత్త బట్టలు ఇస్తుండ్రు, రూపాయలు ఇస్తుండ్రు. సంక్రాంతి పండుగ సంవత్సరానికి ఒకసారి గంగిరెద్దుల పండుగ అంటారు. అదే నేర్చుకున్నది. తిరుపతి పోయింది, తెగ తిరుపతి దిగ తిరుపతి పోయింది, ఆట నేర్చుకొని బుద్ధి నేర్చుకొని వచ్చింది. ఇవాళ మీకు అందరికి పదిసారి సంవత్సరానికి ఒకసారి వస్తాం వీడికే.
ప్రతిసారి వస్తారా?
మేము ఏ రాష్ట్రం తిరుగుకుని నెల్లూరు, కాదారుకోట, దంగమల్ల గారు, ఎగ తిరుపతి దిగ తిరుపతి పోయించినా సంవత్సరానికి ఇడికే వస్తాం మేము.
అయితే ఎన్ని రోజులు ఉంటారు ఇట్లా?
వచ్చినప్పుడల్లా 5 రోజులు ఉంటాం.
5 రోజులు.
రేపటికి ఒక పూట ఉంటాం, వెళ్తాం. ఇక ఆ సాయంత్రం 7 గంటల దగ్గర ఉంటాం.
పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఉంటారా?
పొద్దుగాల 10 గంటలకు వస్తాము, సాయంత్రం 7 గంటలకు వెళ్ళిపోతాం.
ఇంకా పండగకి ఇంకా ఎక్కడెక్కడికి వెళ్తారు సంక్రాంతి?
ఇంకెక్కడెక్కడ ఈ నుంచి చక్కగా ఉప్పలకు పోతాం, ఉప్పల నుంచి బీరెడ్డి పోతాం, ఇలా అక్కడి నుంచి ఇట్లా తిరుగుకుంటే వెళ్ళిపోతాం ఇక అంతే. ఇక సంక్రాంతి ఆ బుడుముడు కలువులు, దావరులు, మొండోళ్ళు మట్టం అందరూ వెళ్ళేది.
ఇంకా బుడబుక్కలో వాళ్ళందరూ కూడా వస్తారా?
సంక్రాంతి సంబరాలు, గంగిద్ర పండుగ అంటారు, అందరు చేసేది పండుగ పొందరు. ఆట నేర్చుకున్నది, తెలివి చదువుకున్నది.
ఎంతమంది వస్తారు మీరు?
మేము వచ్చేది 6 మంది, ఎద్దు 6 మంది, ఎద్దుకు 6 మంది, 6 మంది వచ్చినాం. ఇప్పుడు ఒక్కటే ఎద్దును 6 మంది వచ్చినాం.
ఒకటే ఎద్దు తీసుకొస్తారా? 6 మంది తీసుకొస్తారా?
6 మంది దండాలు పెడుతుర్రు, భోగమంత్రి మొక్కి, కాళ్ళు మొక్కి దండాలు పెట్టి, బాజింగలు కట్టి, వస్త్రాలు ఇచ్చి, సొక్కలు ఇచ్చి, డబ్బులు ఇచ్చి, స్వామి తండ్రి అని దండం పెట్టి సాగదొలుతురు అంతే.
అయితే సంక్రాంతి పండగకి అయితే ఇట్లా వస్తారు. మరి నార్మల్ గా రోజు అయితే ఎటు వెళ్తారు?
రోజు రోజు రాలేము, సంక్రాంతి పండుగ సంబరాలు పనికినే వీటికి వస్తాం మేము వచ్చేది.
సంబరాల కోసమైనా మరి రోజు బతుకుతెరువు అట్లాంటివి
బతుకు తెరవంటే ఇంటికాడ ఇంకా ఊరికే ఉంటుంది. ఆడ ఊరికనే ఇంటికాడ కట్టేసి గడ్డి మేత వేస్తాం, నీళ్ళు పెడతాం, కట్టేస్తాం, అంతే.
ఊరికే ఉంటది.
ఇంకేం పని చేయం.
రైట్ తాత.
Right.
Hello, happy Sankranti.
Happy Sankranti.
చాలా బాగా రెడీ అయ్యావు.
Thank you so much.
ఎప్పుడు వస్తావా? ఇప్పుడే వచ్చావా శిల్పారామంకి?
చాలా ఇయర్స్ తర్వాత ఈ రోజు వచ్చాను.
చాలా ఇయర్స్ తర్వాత. ఓన్లీ దీనికోసమేనా సంక్రాంతి ఫెస్టివల్ అయినా?
అవును, సంక్రాంతి కోసమనే వచ్చాను.
సో అంతకుముందు వచ్చావా మరి సంక్రాంతి ఫెస్టివల్ కి శిల్పారామంకి?
లేదు లేదు, నార్మల్ డేస్లో వచ్చాను.
ఎప్పుడు రాలేదు.
సంక్రాంతి టైంలో ఇదే ఫస్ట్ టైం.
ఎలా అనిపిస్తుంది మరి ఇక్కడ ఇదంతా చూసి?
చాలా బాగుంది, ట్రెడిషనల్ అంతా చాలా ఎక్సైటింగ్గా ఉంది.
ఎందుకులే ఇదంతా క్రౌడ్ ఉన్నారు, ఎందుకులే అనిపించట్లేదా?
అనిపించట్లేదు. ఫర్ the first time సంక్రాంతికి వచ్చాను కదా, చాలా బాగా అనిపిస్తుంది. క్రౌడ్ అంతా, సెలబ్రేషన్స్ బాగుంది.
అక్కడ గంగిరెద్దులు, బుడబుక్కలు అలా అంతా ఉన్నారు కదా, అవన్నీ చూసారా?
చూసాను.
Yes, thank you.
Thank you.
Happy Sankranti.
Thank you.
Yes, శిల్పారామంకి వచ్చావు కదా పండగ కోసం, సో ఎలా అనిపిస్తుంది?
అవును, మంచిగా మంచిగా అనిపిస్తున్నది. ఫస్ట్ టైం ఇంత పబ్లిక్ చూస్తున్నా నేను.
ఫస్ట్ టైం వచ్చారా?
నేను వస్తా, నేను అప్పుడప్పుడు వస్తున్నా. ఫస్ట్ టైం చూస్తున్నా ఇది పబ్లిక్.
ఫస్ట్ టైం చూస్తున్నావా?
అవును,
ఏం నచ్చాయి ఇక్కడ, ఏమనిపిస్తుంది మరి?
చాలా మంచిది ఉన్నది. అది పుత్లాలు, అది ఇది వాటర్ చాలా మంచిగా ఉన్నది.
ఎస్, మంచిగా ఎంజాయ్ చేసావా అయితే?
ఎంజాయ్ చేస్తున్నా.
ఎంజాయ్ చేస్తున్నావు, రైట్. ఎంజాయ్ చేయి మరి.
అవును, thank you.
Right, thank you. Hello అండి, హ్యాపీ సంక్రాంతి మీ ఫ్యామిలీ అందరికి.
హ్యాపీ సంక్రాంతి.
ఎలా వచ్చారు ఇక్కడికి?
మేము బీరంగూడ నుంచి వచ్చామండి. యాక్చువల్గా మాది భీమవరం, ఆంధ్ర. ప్రతి సంవత్సరం మేము అక్కడ కోడి పందాలు అయ్యి, గుండాట్లు అవన్నీ చాలా బాగుంటాయి అక్కడ ఆంధ్రాలో భీమవరం దగ్గర.
ఆంధ్రాలో. మరి ఇక్కడికి వచ్చారు?
అంటే శిల్పారామం కూడా బాగుంటుంది కదా, ఈ టైం ఈ పట్టు వెళ్ళలేదు అన్నమాట. అందుకని శిల్పారామంలో ఎంజాయ్ చేద్దామని మా అబ్బాయి, మా మేనల్లుడు, మా మిస్సెస్ మేము.
ఫ్యామిలీతో వచ్చేసారు. ఎస్, ఇక్కడ ఏంటి రిలేటివ్స్ అలా ఉంటారా?
లేదు, మా ఓన్ ఇక్కడ మా యాక్చువల్ భీమవరం, ఇక్కడ సెటిల్ అయ్యాం. గీతం కాలేజీలో చేస్తాను నేను జాబు.
ఎస్,
మా మిస్సెస్ ఏమో టీచరు.
సో అక్కడికి ఇక్కడికి ఏంటి తేడా?
అక్కడ ఇక్కడ అంటే ఇక్కడ అన్నీ ఒక చోటే ఉంటాయి, ఒక కోడి పందాలు ఒకటే ఉండవు. కానీ శిల్పారామం మట్టుకి ప్రతి సంవత్సరం చాలా బాగుంటుంది.
ప్రతి సంవత్సరం వస్తారా?
ప్రతి సంవత్సరం పోయిన ఇయర్ రాలేదు, అంతకుముందు వచ్చామన్నమాట. అదే కరోనా టైంలో అప్పుడు వెళ్ళలేక మనం ఇక్కడ శిల్పారామంలో ఎంజాయ్ చేసాం అన్నమాట అండి.
అంతకుముందు. మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది. మేము ఊరు వెళ్ళకపోతే ఇక్కడికే వస్తాము.
చాలా
ఇంకా వెళ్ళకపోతే కనుక ఇక్కడికే వస్తాం, ఖచ్చితంగా వస్తాము.
ఊరు వెళ్ళకుంటే ఇక్కడికే వస్తారు.
లాస్ట్ ఇయర్ వచ్చాము, కరోనా టైంలో వెళ్ళకపోయి ఊరు వెళ్ళలేదు కరోనా టైంలో, అప్పుడు వచ్చాము. మళ్ళీ ఇప్పుడు వచ్చాము, ఈసారి వెళ్ళలేదని. చాలా బాగుంది ఇక్కడ, అన్నీ ఉంటాయి.
అవును, మిగతా యాక్టివిటీస్ కూడా ఉన్నాయి కదా, అవన్నీ చూసారా?
ఊరు ఉంటాయి. పిల్లలు వచ్చాము, చాలా బాగుంది. పిల్లలు ఎంజాయ్ చేస్తుంటారు. చాలా thank you, thank you.
రైట్ అండి, thank you. Can I short watch your recording?